Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
రేపు హైదరాబాద్ కు ఏపీ సీఎం వైఎస్ జగన్ రానున్నారు. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్‌ను పరామర్శించనున్నారు. లంచ్ మీటింగ్ తర్వాత తిరిగి తాడేపల్లికి వైఎస్ జగన్ చేరుకుంటారు. ఇటీవల ఫామ్ హౌస్ లో kcr ప్రమాదానికి గురయ్యారు. కాలు జారి కింద పడిపోవడంతో తుంటి ఎముకకు గాయమైంది. యశోద ఆసుపత్రిలో ఆయనకు సర్జరీ నిర్వహించారు. కొద్ది కాలం ఆయన ఆసుపత్రిలోనే ఉన్నారు. kcr ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, పలువురు మంత్రులు, మాజీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో ముఖ్య నాయకులు, బీఆర్ఎస్ నేతలు ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. అయితే ఆ సమయంలో జగన్ ఆసుపత్రికి రాలేదు. కానీ కేటీఆర్ కు ఫోన్ చేసి kcr ఆరోగ్యంపై వాకప్ చేశారు. తాజాగా కేసీఆర్ ను జగన్ పరామర్శించనున్నారు. kcr ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అనంతరం హైదరాబాద్ నందినగర్లోని నివాసంలో ఉంటున్నారు. అక్కడికే జగన్ వెళ్లి kcr ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. ఈ భేటీలో తెలుగు రాష్ట్రాల రాజకీయాలపై చర్చిస్తారా లేదా అన్నది తెలియాల్సిందే. ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడం, మరోవైపు జగన్ సోదరి కాంగ్రెస్ వెళ్లడం వంటి అంశాలు కేసీఆర్ తో చర్చించే అవకాశం ఉంది. గత కొంతకాలంగా kcr జగన్లు స్నేహంగా మెలుగుతున్న సంగతి తెలిసిందే.